తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే రాతలింకా మారకపాయే, మోసగాడి చేతుల దిక్కింది రాష్ట్రం మొదటి కన్నా ఈరమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉగాది పండుగ సంబరాన్ని huzurnagarకు తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. huzurnagarలో మీ అందరి ఉత్సాహంలో, మీ అందరి ఆశీర్వాదంలో, మీ అందరి ఆనందంలో ఈ పండుగ సంబరాన్ని కోట్లాది తెలంగాణ ప్రజలకు అందించేందుకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా చారిత్రాత్మకంగా సన్న బియ్యం పంపిణీని ఈ వేదిక ప్రారంభిస్తున్నది. ఉగాది పండుగ రోజు అన్నపూర్ణ తల్లిని ప్రార్థించి ప్రతి ఇంటికి చేరుస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి ప్రియతములు revanthreddy గారు ఇంత అసంఖ్యాకంగా వచ్చిన మిమ్మల్ని చూసి ఎంతో ఆనందంతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనమందరం లేచి నిలబడ్డాం క్రమశిక్షణతో. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా సాగేందుకు జయ జయ హే తెలంగాణ పాట పాడుదాం. స్టేట్ సాంగ్ దయచేసి అందరూ లేచి నిలబడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లి శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవిగాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను కరుపంగా పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పండుగంటే ఇది, పండుగ సంబరం అంటే ఇది. తరతరాల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం అంటూ తెలంగాణ తల్లికి దండం పెట్టుకుంటే చరిత్రలో ఏ రోజు లేని విధంగా సన్న బియ్యం పంపిణీకి రూపకల్పన చేసిన ముఖ్యమంత్రి గారికి ఈ పండుగ పూట మరొక్క మారు శుభాకాంక్షలు, నమస్సులు అందజేస్తూ గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మేడం శ్రీమతి ఏ శాంతికుమారి ఐఏఎస్ గారి స్వాగత వచనాల కోసం ఆహ్వానిస్తున్నాను. చీఫ్ సెక్రటరీ గారి సందేశం.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ revanthreddy గారు, గౌరవనీయులు శాసన మండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, గౌరవ మంత్రివర్యులు, గౌరవ ప్రభుత్వ సలహాదారులు, గౌరవ శాసన మండలి సభ్యులు, శాసనసభ సభ్యులు, అధికారులు, మీడియా మిత్రులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అశేష ప్రజానీకం, మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం, ఉగాది పండుగ శుభాకాంక్షలు.
దేశంలోనే మరెక్కడా లేని ఒక గొప్ప సంక్షేమ పథకం ప్రారంభానికి ఈరోజు ఉగాది పండుగ రోజున huzurnagar వేదిక కావడం ఎంతో సంతోషకరం. రాష్ట్రంలోని తొంభై లక్షల నలభై రెండు వేల రేషన్ కార్డులో గల రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మందికి ఈ రోజు నుండి సన్న బియ్యం రేషన్ షాపుల ద్వారా అందించే కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మంత్రివర్యుల చేతుల మీదుగా ప్రారంభించుకోవటం ఒక గొప్ప విషయం. కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలనే ప్రభుత్వ నిర్ణయానికి అనుగుణంగా కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులు పరిశీలనలో ఉన్నాయి. పరిశీలన పూర్తయిన తర్వాత దాదాపు పది లక్షల కొత్త కార్డులు, ముప్పై లక్షల మంది కొత్త సభ్యులతో రాష్ట్రంలో మొత్తం ఒక కోటి రేషన్ కార్డుల్లోని మూడు కోట్ల పైగా సభ్యులకు సన్నబియ్యం అందించడం జరుగుతుంది. పేదవారికి నాణ్యమైన సన్నబియ్యం అందాలని, వారి జీవన ప్రమాణాలు మెరుగుపడాలని తెలంగాణ ప్రభుత్వం గత కొద్ది నెలలుగా పకడ్బందీ ప్రణాళికలతో ముందుకు సాగుతుంది. అందులో భాగంగా రాష్ట్రంలో సన్న రకం వరి సాగు ప్రోత్సహించడానికి ప్రభుత్వం సన్న వడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ అందించింది. ఖరీఫ్ సీజన్లో సన్న రకం వడ్లను కొనుగోలు చేయడానికి ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేసి నాలుగు లక్షల నలభై ఒక్క వేల రైతుల నుండి ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్న రకాన్ని సేకరించి బోనస్ రూపంలో దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా వేయడం జరిగింది. ఇలా సేకరించిన సన్న రకాలను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ ప్రారంభించిన ఈ పథకం ఈ నెల నుండే రాష్ట్రంలోని అన్ని రేషన్ షాపుల ద్వారా పంపిణీ కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మూడు కోట్లకు పైగా లబ్ధిదారులకు సన్నబియ్యం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వంపై దాదాపు రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల అదనపు భారం పడుతుంది. ఈ పథకం అమల్లో ఎంతో శ్రద్ధ వహించిన గౌరవ పౌరశాఖ మాత్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు సార్. ఈ సన్నబియ్యం పంపిణీ వల్ల రేషన్ షాపుల్లో ఇచ్చే సబ్సిడీ బియ్యం పక్కదారి పట్టడం ఆగిపోయి కార్డుదారులు నాణ్యమైన బియ్యాన్ని వాడటం ద్వారా అదనంగా అయ్యే ఖర్చు వారికి ఆదా అవుతుంది. లబ్ధిదారులు అందరూ సన్న బియ్యాన్ని సద్వినియోగం చేరు చేసుకోవాలని కోరుతూ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. జై హింద్.
గౌరవనీయులైన సిఎస్ మేడం గారు చెప్పినట్టు సన్న బియ్యం పంపిణీ అనేది ఒక చారిత్రాత్మక సందర్భం. ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో, ఒక తెలంగాణ చరిత్రనే కాదు దేశ చరిత్రలోనే మొదటిసారిగా సన్న బియ్యం పంపిణీ ధరావత్ బుజ్జి గారు, ఆ తర్వాత మాలోత్ రంగా గారు, ఆ తర్వాత కర్ల రాధ గారు, తర్వాత సిహెచ్ లక్ష్మి గారు, తర్వాత షేక్ రెహమాన్ గారు, షేక్ కరీమా గారు, ఒకరి తర్వాత ఒకరు రావాలి. కర్పూరపు లక్ష్మి గారు, గుండెబోయిన గురుమ్మ గారు, చిరుమామిళ్ళ సుశీల గారు, కర్ణా వెంకట పుష్ప గారు. ఈ తల్లుల చేతుల మీదుగా లాంఛనంగా ఆరంభమవుతున్న సన్న బియ్యం పంపిణీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయమే ముఖ్యమంత్రి గారు ఉగాది సందేశంలో చెప్పారు. రైతులందరూ సన్న బియ్యం పండిస్తున్నారు, సన్న బియ్యానికి మద్దతు ధర కూడా ఇస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. సన్న బియ్యం పండించే రైతులు సన్న బియ్యం తినాలి అని ఇదిగో పది మంది తల్లులకు అమ్మ గ్రూప్ ఫోటో, అమ్మ గ్రూప్ ఫోటో, ఆ పది మంది తల్లులు రండమ్మా. బుజ్జి, రంగా, రాధా, లక్ష్మి, రెహమాన్, కరీమా, గురుబొమ్మ, సుశీల, పుష్ప, ఆ పది సన్న బియ్యం సంచులు పట్టుకొని గ్రూప్ ఫోటోలు నిలబండమ్మా. ఈ సన్న బియ్యమే మన ప్రతి రైతు పొలంలో ఉన్న బియ్యంగా ఉండాలన్నది ముఖ్యమంత్రి గారి సంకల్పం. అదిగో ఆనరబుల్ సీఎం, పౌర సరఫరాల శాఖ మాత్యులు, ఇక్కడ ఈ సభ ఏర్పాటుకి ఇంతమంది అసంఖ్యాకంగా మీరు రావటానికి కారకులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మేడం పద్మావతి గారు, ఇంకా గౌరవనీయులైన శాసన మండలి చైర్మన్, గౌరవ మంత్రివర్యులు, గౌరవ ఎంపీలు, గౌరవ సలహాదారులు, గౌరవ ఎమ్మెల్సీలు, గౌరవ ఎమ్మెల్యేలు అందరూ ఈ ఉగాది పండుగ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షిత లబ్ధిదారులందరికీ సన్నబియ్యం పంపిణీ చేసే పవిత్రమైన కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టారు. Sir, shall we have a group photo? Collector గారు, అమ్మ వెళ్ళండి అమ్మా. I request honourable C M ఒక గ్రూప్ ఫోటో ఈ పది మంది తల్లులతోటి. మిగతా వాళ్ళందరూ కొంచెం ఛాన్స్ ఇవ్వండి అమ్మా. I request all other dignitaries to give scope for the group photo, please.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అంటాం. ఆ తల్లి అన్నపూర్ణమ్మ అన్నం పెడితేనే మన కడుపు నిండుతుంది. కేవలం మన కడుపే కాదు, మన పక్క వాళ్ళ కడుపు నిండాలి. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే ప్రజా పాలనా ప్రభుత్వం చారిత్రాత్మకంగా ఈరోజు మీ సొంతం చేసిన సన్న బియ్యం పథకం విజయవంతం కావాలని కోరుతూ ఇప్పుడు స్వయం సహాయ సంఘాలకు ఇరవై ఆరు కోట్ల పది లక్షల చెక్ అందజేస్తారు ఆనరబుల్ సీఎం గారు. ఇందిరా మహిళా శక్తి పథకం కింద ఇరవై ఆరు కోట్ల పది లక్షలు పన్నెండు వేల ఏడు వందల పన్నెండు గ్రూపులు ఉన్నాయి. వాటికి రాయితీ కింద బ్యాంకు రుణాలపై వడ్డీ రాయితీ ఇరవై ఆరు కోట్లు చెక్ అందజేస్తున్నారు. లబ్ధిదారుల తరఫున మండల సమాఖ్య మండల సమాఖ్య అధ్యక్షులు నాగమ్మ గారు, పార్వతి గారు, వీరమ్మ గారు, చంద్రకళ గారు, అరుణ గారు, వీరంతా huzurnagar, నేరేడుచర్ల, మేళ్ల చెరువు, గరిడేపల్లి తల్లులు నాగమ్మ, పార్వతి, వీరమ్మ, చంద్రకళ, అరుణ. ఇప్పుడు huzurnagar శాసనసభ నియోజకవర్గమే కాదు, కోదాడ నియోజకవర్గమే కాదు, యావత్ జిల్లాకు పక్క జిల్లాలకు చెందిన తల్లులు, చెల్లెలు, ప్రజలు వచ్చారు. మరి యావత్ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరూ కూడా వేదికపైనే ఉన్నారు. మొత్తం తెలంగాణ రాష్ట్రం ఇక్కడ మన కళ్లకు కడుతుంది పండుగ రోజు. ఈ పండుగ సందర్భంగా చరిత్రలో ఊహల్లో కూడా లేని విధంగా సన్న బియ్యం ఆవిష్కరించే వేదికను huzurnagar ప్రజల సమక్షంలో రూపకల్పన చేసిన పెద్దలు, నీటిపారుదల, ఆయకట్టు అభివృద్ధి, ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రులు గౌరవనీయులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సందేశం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల revanthreddy గారు, గౌరవ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు, గౌరవ కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గౌరవ రాష్ట్ర కాంగ్రెస్ రథసారథి శాసన మండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ రెవెన్యూ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి గారు, గౌరవ మంత్రివర్యులు సోదరిమణి సీతక్క గారు, మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు రఘువీరారెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు మిత్రులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన పక్కన ఎమ్మెల్యే మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు, తుంగతుర్తి ఎమ్మెల్యే ప్రియ మిత్రుడు మందుల శామ్యూల్ గారు, ప్రియ మిత్రుడు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు, ఆలేరు ఎమ్మెల్యే ప్రియ మిత్రుడు బీర్ల ఐలయ్య గారు, రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్ మిత్రులు పటేల్ రమేష్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు మిత్రులు డాక్టర్ మల్లు రవి గారు, ప్రభుత్వ సలహాదారు డాక్టర్ వేణుగోపాల్ గారు, శాసన మండలి సభ్యులు అద్దంకి దయాకర్ గారు, గౌరవ ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ శాంతి కుమారి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు ప్రియ మిత్రులు బలరాం నాయక్ గారు, మరి వేదికను అలంకరించిన మిత్రులందరికీ, గవర్నమెంట్ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు, ప్రియ మిత్రులు దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ గారు, భువనగిరి ఎమ్మెల్యే అనిల్ గారు, రాజ్యసభ సభ్యుడు ప్రియ మిత్రుడు అనిల్ యాదవ్ గారు, శాసనసభ్యులు శ్రీహరి ముదిరాజ్ గారు, శాసన మండలి సభ్యులు ఆమీర్ అలీ ఖాన్ గారు, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, సివిల్ సప్లైస్ కమిషనర్ చౌహాన్ గారు, సివిల్ సప్లైస్ అధికారులు, వేదిక మీద ఉన్న అందరికీ నాకు ప్రమా ప్రాణ సమానమైన huzurnagar కోదాడ్ కార్యకర్తలందరికీ, నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ముందుగా గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారికి స్వాగతం పలకడానికి అందరూ నిలబడి చప్పట్లు కొట్టాలని చెప్పి కోరుకుంటున్నా. ముందు మాట్లాడిన వక్త రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వచ్చారు. లేదండి, కేవలం huzurnagar కోదాడ్ నియోజకవర్గం నుంచే ఈ అశేష జనం రావడం జరిగింది. ఈ దేశ చరిత్రలో ఈ దేశ చరిత్రలో మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ లో huzurnagar కోదాడ్ నియోజకవర్గంలో లక్ష మెజారిటీ దాటించిన వీర కాంగ్రెస్ సైనికులు మీరు. భారతదేశ చరిత్రలో ఒక నియోజకవర్గంలో లక్ష మెజారిటీ దాటించిన ఘనత మీకు దక్కుతుంది మనం చేస్తున్నా. ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందంటే మీ రక్తం, మీ చెమట, మీ త్యాగం ఏనాడు మర్చిపోము మేము ఎవరమని చెప్పి మనం చేస్తున్నా. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ఈ పథకం ప్రారంభించినప్పుడు నేను గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారిని కోరినా, ఈ ఇదొక అద్భుత పథకం. సమాజంలో అణగారిన వర్గాలకు, బలహీన వర్గాలకు, దళితులకి, గిరిజనులకి, మైనారిటీస్కి, బీసీలకి, రైతు కూలీలకి కడుపు నిండా ఆహారం పెట్టే పథకం. నేను సాధారణంగా నా నియోజకవర్గంలో ఏ మీటింగ్ పెట్టను, కానీ ఈ అద్భుతమైన పథకం మొత్తం